ఇంకోసారి చెయ్యి ఇక్కడ అను ముక్కు భూమి రాయి మంచిగా మంచిగా రాయి ముక్కు భూమికి చింపాయి జై శ్రీరామ్ జై శ్రీరామ్ అను అను గట్టిగా ఇది బెల్లంపల్లి రావటం జరిగింది బెల్లంపల్లి మాల గురజాల కనబడుతున్న ప్రాంతానికి మేము వచ్చాము ప్రసాద్ దుర్గం ప్రసాద్ అనబడుతున్న మరి ఒక క్రీస్తు సైనికుడిన ఈ దుర్గం ప్రసాద్ గోదావరి కని గోదావరి కనిలో అక్కడ తన ఫంక్షన్ సంబంధించిన కొన్ని కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ తనకు తెలిసిన వాళ్ళ కొంతమందికి సువార్త పత్రికలు పంచిపెడితే ఎంత అవమానంగా అతని ఉన్న వాటిని చింపించి ఇబ్బంది పెట్టిన పరిస్థితి కనబడుతుంది ఆయన మేము ఒక శాంతియుతమైన వ్యక్తులం కనుకనే మేము ఈ రోజున ప్రశాంతంగా ఉన్నాం ఈ వ్యక్తిని ఎంతమంది మంది క్రైస్తవ లోకం అంతా కూడా ప్రసాద్కి అండగా ఉన్నారని మేము తెలియజేస్తా ఉంటున్నాం సుమారు మేము ఆరు వందల కిలోమీటర్లు ఆరు వందల యాభై కిలోమీటర్ల దూరం నుంచి ఈ బెల్లంపల్లి రావటం జరిగింది ఒకటే చెప్తున్నాం క్రైస్తవ్యాన్ని అరగదొక్కాలను చూడగలిగితే అది బైకులు వేస్తుందే గానీ ప్రబలిస్తుందే గానీ దాన్ని ఆపడం ఎవరి తరం కూడా కాదు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మేము ఎక్కడ కూడా మత విద్వేషాలు రెచ్చగొట్ట మత విద్వేషాలు రెచ్చగొడుతూ క్రైస్తవం మీద దాడికి ఎగబడే ఎగబడే వ్యక్తులకు ఎవడే తెలియజేస్తున్నాం అయినా మిమ్మల్ని ప్రేమిస్తున్నాం ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఎందుకంటే చట్టపరమైన చర్యలు ఎవరైతే మత విద్వేషాలు రెచ్చగొడతారో ఆ వ్యక్తి తప్పనిసరిగా మతపరమైన చట్టపరమైన చర్యలుంటాయనే విషయాన్ని తెలియజేస్తా ఉంటున్నాం మరి ఇక్కడ మంచిర్యాల ఇక్కడ గోదావరి అన్ని నుంచి కొంతమంది దైవ సేవకులు ఈ ప్రాంతం నుంచి రావడం జరిగింది శంషాబాద్ నుంచి కూడా మరి అంతా రావడం జరిగింది ఈ సమయంలో మరి ఈ కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం గ్లోరి ఆనంద్ ప్రార్థం చేస్తారు అక్కడ నిర్ణయం చేయలేదు నమ్మినందుకు ఈ చేసినందుకు తనకు నష్టం జరిగింది అవమానం జరిగింది నేను కూడా బూడికి ప్రతిగా పూదననిస్తానన్నాను ఆయన అలాగే నిస్పత్రింది ఎవరి చీకాలో చిన్న వయసులోనే ఇది అవమానాన్ని వాళ్ళు ఆస్వాదకరంగా దాన్ని స్వీకరించారు పెట్టారో దర్శించండి

ఇది బెల్లంపల్లి రావటం జరిగింది బెల్లంపల్లి మాల గురుజాల కనబడుతున్న ప్రాంతానికి మేము వచ్చాము ప్రసాద్ దుర్గం ప్రసాద్ అనబడుతున్న మరి ఒక క్రీస్తు సైనికుడిన ఈ దుర్గం ప్రసాద్ గోదావరి కని గోదావరి కనిలో అక్కడ తన ఫంక్షన్ సంబంధించిన కొన్ని కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ తనకు తెలిసిన వాళ్ళు కొంతమందికి సువార్త పత్రికలు పంచిపెడితే ఎంత అవమానంగా అతని ఉన్న వాటిని చింపించి ఇబ్బంది పెట్టిన పరిస్థితి కనపడుతుంది అయినా మేము ఒక శాంతియుతమైన వ్యక్తులం కనుకనే మేము ఈ రోజున ప్రశాంతంగా ఉన్నాం ఈ వ్యక్తిని ఎంతమంది అదారిపరిచినప్పటికీ క్రైస్తవ లోకం అంతా కూడా ఈ ప్రసాద్కి అండగా ఉన్నారని మేము తెలియజేస్తా ఉంటున్నాం సుమారు మేము ఆరు వందల కిలోమీటర్లు ఆరు వందల యాభై కిలోమీటర్ల దూరం నుంచి ఈ బెల్లంపల్లి రావటం జరిగింది ఒకటే చెప్తున్నాం క్రైస్తవ్యాన్ని అనగదొక్కాలను చూడగలిగితే అది బైక్ రేస్తుందే గానీ ప్రబలిస్తుందే గాని దాన్ని ఆపడం ఎవరి తరం కూడా కాదు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మేము ఎక్కడ కూడా మత విద్వేషాలు రెచ్చగొట్టలేదు మత విద్వేషాలు రెచ్చగొడుతూ క్రైస్తవం మీద దాడికి ఎగబడే ఎగబడే వ్యక్తులకు తెలియజేస్తున్నాం అయినా మిమ్మల్ని ప్రేమిస్తున్నాం ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఎందుకంటే చట్టపరమైన చర్యలు ఎవరైతే మత విద్వేషాలు రెచ్చగొడతారో ఆ వ్యక్తి తప్పనిసరిగా మతపరమైన చట్టపరమైన ఉంటాయనే విషయాన్ని తెలియజేస్తా ఉంటున్నాం మరి ఇక్కడ ఉన్న మంచిర్యాల ఇక్కడ గోదావరి కన్నీ నుంచి కొంతమంది దైవ సేవకులు ఈ ప్రాంతం నుంచి రావటం జరిగింది శంషాబాద్ నుంచి కూడా మరి అంతా రావటం జరిగింది ఈ సమయంలో మరి ఈ కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం గ్లోరీ ఆనంద్ ప్రార్థన చేస్తారు గ్లోరీ బాబు బాస్ చెప్తోంది అక్కడ పంచి మంది చేయలేదు ఆయన నమ్మినందుకు నన్ను చేసినందుకు ఈ సువతి తనకు నష్టం జరిగింది అవమానం జరిగింది నేను అంటే ఎక్కర్ చెప్పింది ఈ వాక్కు చెప్ిందిగా బోరుకు ప్రతిజ ఆ కూడన స్థానన్న ఆయన అలాని బిడిమి ఆసుపత్రి నుంచి ఎవరు చింకాల చిన్న వయసులోనే అవమానాన్ని వాళ్ళు ఆస్వాదకరంగా దాన్ని స్వీకరించారు పెట్టారో దర్శించండి లా చేయడం అని చెప్పేసి వాళ్ళకి పశ్చాత్తాపం కలుగును కాదు హలో క్రీస్తు మహారాజుకి హలో క్రీస్తు మహారాజుకి హలో క్రీస్తు మహారాజుకి